Bigg Boss season ఎయిట్లో మొదటిసారి ఒక కంటెస్టెంట్స్ జైలు పాలవడం జరిగింది. ఇంకా ఆ కంటెస్టెంట్స్ పేరు నాగమణికంఠ. అయితే ఇదేదో డైవర్స్ కేసు, మర్డర్ కేసు కాదు, దీని కథ వేరే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ కథ ఏమిటి అంటే, బిగ్ బాస్ హౌస్లో నాగమణికంఠ వ్యవహరించిన తీరుపై ఆగ్రహించారు హౌస్మేట్స్. నాగమణికంఠపై చర్యలు పూనుకున్నారు హౌస్మేట్స్ అందరూ. ఇంకా అందులో భాగంగా శనివారం నాడు నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చి స్టాంపుల కార్యక్రమంలోకి స్వీకరణ చుట్టారు. ఇంకా హౌస్మేట్స్ అందరూ కూడా నాగమణికంఠకి వర్స్ట్ కంటెస్టెంట్స్ అంటూ స్టాంపులు వేశారు. ఇంక ఈ ఎపిసోడ్ అన్నది నేషనల్ మీడియాలో టెలికాస్ట్ అవుతుంది కారణంగా అయితే ఎవరికి అయితే ఎక్కువ స్టాంపులు పడతాయో వాళ్ళు జైలు ఊసలు లెక్క పెట్టాల్సి ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా అత్యధిక స్టాంపులు గుద్దించుకున్న నాగమణికంఠ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో మొదటి కంటెస్టెంట్స్గా బిగ్ బాస్ జైల్లో గేట్లు తెరిపించి అందులో నాగమణికంఠ ఒక్కరోజు కఠిన కారాగార శిక్ష అమలు చేశారు నాగమణికంఠకి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్మేట్స్ అందరూ కూడా ఎక్కువ స్టాంపులు గుద్ది అయితే వరస్ట్ కంటెస్టెంట్స్ అంటూ మణికంఠని అయితే జైల్లో పంపించడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. మరి మణికంఠ జైలుకి వెళ్ళడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.